ఖమ్మం జిల్లా వైరా మండల కేంద్ర సమీపంలోని అయ్యప్ప స్వామి ఆలయం ఎదురుగా ఇద్దరు యువకులు బైక్ కింద పడిపోతున్నట్లు నటించి భక్తుడి జేబులో సెల్ ఫోన్ కొట్టేశారు. గరికపాడు గ్రామానికి చెందిన సంగీతపు నరసింహారావు వైరాలోని అయ్యప్ప స్వామి క్షేత్రంలో దైవ దర్శనానికి వచ్చి వెళ్తున్నారు. ఈ క్రమంలోనే అదే ప్రధాన రహదారి పక్కన బైక్ క్రాస్ చేస్తూ కింద పడిపోయినట్లు నటించి సహాయం చేయాలని ఇద్దరు యువకులు పిలిచారు. బైక్ పై వెళ్తున్న నరసింహారావు పడిపోయిన బండిని లేపుతుండగా మరొక వ్యక్తి వచ్చి జేబులో సెల్ ఫోన్ చోరీ చేసి బైక్ పై పరారయ్యారు. నరసింహారావు ఐదు నిమిషాల తర్వాత జేబులో ఉన్న సెల్ ఫోన్ చూసుకోవడంతో కనిపించలేదు. వెంటనే అయ్యప్ప గుడి ప్రాంతంలో ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించడంతో బైక్ పై వచ్చిన ఇద్దరు వ్యక్తులు ఫోన్ చోరీ చేశారని గుర్తించారు. బైక్ పై ప్రయాణిస్తూ సెల్ ఫోన్లు చోరీ చేస్తున్న యువకులు కొత్త తరహా దొంగతనాలను ఎంచుకున్నారని, ఇప్పటికే వైరా ప్రాంతంలో యాభై సెల్ ఫోన్లు చోరీకి గురయ్యాయని స్థానికులు అంటున్నారు.
నా పేరు నరసింహారావు, మాది గరికపాడు. అయ్యప్ప స్వామి దర్శనం కోసం ఇక్కడికి వచ్చాము వైరాకి. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత జరిగిందంటే, నేను ఇద్దరు వ్యక్తులు బండి వేసుకుని వచ్చారు. వాళ్ళు ఒకళ్ళు దిగి ముందుగా వచ్చిన తర్వాత రెండో అతను వెనక నా బండి వెనక్కి వచ్చేసి బండి పడ్డదని చెప్పేసి ఒక కాలు కింద పెట్టేసి యాక్షన్ చేసుకుంటుంటే నేను తెలియక దౌకన అతను లేపడానికి వెళ్ళాను. తను వంగినట్టు వంగేసి ఇంకొక అతను భరణ ఉరికొచ్చేసాడు లేపటానికని. తను ఉన్న నా జేబులో ఉన్న ఫోన్ సెల్ ఫోన్ తీసుకున్నాడు. నేను అది గమనించలేదు. ఏమంటే కొంచెం అయిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత చూసుకుంటే ఉంది ఫోన్ లేదు, ఫోన్ మిస్ అయింది. దయచేసి ఎవరైనా సరే మనం ఎక్కడెక్కడో చూసుకుంటున్నాం కానీ ఇది వాస్తవంగా నాకు జరిగింది కాబట్టేసి మిగతా మిత్రులందరూ కూడా చెప్పేది ఏంటంటే, ఎక్కడా కూడా ఇలాంటివి జరిగితే ఆచి చూసి ఆలోచించేసి కింద పడ్డ యాక్షన్ వాళ్ళని చూసుకుని లేపాలి. అయితే కొంచెం పోలీస్ స్టేషన్లో అయితే కంప్లీట్ చేసాం. నాకు జరిగింది ఈ ఇన్ఫర్మేషన్. నేనైతే ఎక్కడో జరిగిన వాటిని చూస్తున్నాను కానీ ఫోన్లలో కానీ టీవీలలో కానీ ఇంతవరకు జరిగింది నా ముందు నాకు జరిగిన విషయం ఇది.